మున్సిపల్ మురుగు కాలువలో ప్లాస్టిక్ వస్తువులు ప్లాస్టిక్ బాటిల్స్ వేయవద్దని మున్సిపల్ కార్మికుడు ప్రజలకు విజ్ఞప్తి చేశాడు తాండూరు మున్సిపల్ పరిధిలోని పదకొండవ వార్డులో గత కొన్ని రోజుల నుంచి రోడ్డుపైకి మురుగునీరు ప్రవహిస్తూ ఆ ప్రాంత ప్రజలకు ఇబ్బందిగా మారింది పలుమార్లు అధికారుల దృష్టికి తీసుకువెళ్లగా ఆదివారం పారిశుద్ధ కార్మికుడు మురుగునీటిలో చేతులు పెట్టి మురుగునీరు ప్రవాహానికి అడ్డుకట్టైన ప్లాస్టిక్ బాటిళ్లను ప్లాస్టిక్ కవర్లను తీసి మురుగు కాలువను శుభ్రం చేశారు కార్మికులు చేసిన సాహసాన్ని అందరూ మెచ్చుకున్నారు ఈ సందర్భంగా కార్మికుడు మాట్లాడుతూ మురుగు కాలువలో ప్లాస్టిక్ ఆగితలను ప్లాస్టిక్ బాటిల్ వల్ల ఎలాంటి పరిస్థితి ఎదురవుతుందన్నారు ప్రజలు ప్లాస్టిక్ బాటిల్స్ ను ప్లాస్టిక్ కవర్స్ ను ప్లాస్టిక్ సంబంధించిన ఏమైనా కానీ వేయవద్దని విజ్ఞప్తి చేశాడు కాలువ శుభ్రం కావడంతో కాలనీ వాసులు అందరూ జవాన్ కు మున్సిపల్ కార్మికుడిని మెచ్చుకున్నారు వాళ్ళ లోపల మా కౌన్సిలర్ నీరజ బాల్రెడ్డి వాళ్ళు అయితే అక్కడ రోడ్డు పైన నీళ్ళు ఉంటే మా జవన్ సార్ ఏం చేసిన అంటే మీరు వచ్చి వెంకటయ్య జర ఆ నీళ్లు ఏదో రోడ్ పైన అవుతుంది పబ్లిక్ ఇబ్బంది అవుతుంది జర చూడండి అంటే ఆ జవన్ ప్లస్ నేను పోయి చూస్తుంటే రోడ్డు పైన నీళ్ళు వస్తుంటే నేను ఏం చేసిన అంటే చేయిలు పెట్టడం కానీ కట్టెతో బద్దగొట్టడం కానీ చేస్తుంటే నాకు ఎన్ ఎన్ ప్రెస్ వాళ్ళు నాకు అక్కడ మరి వాళ్ళు ఎట్లా గమనించినో ఎట్లా చేసినో వాళ్ళు ఎందుకు అవుతున్నారో మనకైతే ఆ విషయం తెలియదు వాళ్ళు ఏం చేసినారు నాతో ఇంటర్వ్యూ తీసుకున్నారు తీసుకోవడం వల్ల నేను నీళ్ళైతే ఈరోజు సక్సెస్ఫుల్గా ఓకే చేసి అవతలకి రోడ్ అవతలకి చిన్న పైప్ లైన్ ఉంటుంది ఆ పైప్ లైన్ ద్వారా నేను బద్ద కొట్టడమో చేతులు మన్ను తీయడమో చేసి ఆ నీళ్ళ వాటర్ సోర్సెస్ మాత్రం తక్కువ చేసిన సార్ నేను నా సాయశక్తుల వరకు నాకు ఓకే ఉన్నంత వరకు కానీ నా తెలుగుతో కానీ ఏదో ఒక రకంగా చేసి నీళ్ళని నా అవతలకి అయితే పాస్ చేసిన మన తాండూరు ప్రజలకు ఏమన్నా అంటే కొద్దిగా ప్లాస్టిక్ బాటిల్ కానీ ప్లాస్టిక్ పేపర్లు కానీ జర మన ఇంట్లో ఊడిసిన చెత్త కానీ మన ఇంటి పక్కన ఊడిసిన చెత్త కానీ జర మోరెలు వేయకుండా చూసుకొని వాళ్ళు జర చర్యలు తీసుకుని మాకు వాదాన్ని తక్కువైతుంది కొద్దిగా వర్గాన్ని కూడా తక్కువైతుంది ఇంకోటి వాళ్ళ నీళ్ళు నీళ్ళు పోవడం వల్ల వాళ్ళ ఇంటి అవుట్లైన్ డ్రైనేజీ కూడా ఖచ్చితంగా ఉంటుంది పూజ పోవడం కానీ ఏదో కోడిపోవడం వల్ల కూడా ఆ నీళ్ళు నీళ్లు మంటపైన వాడడం సైడ్ వాళ్ళ వాడడం కూడా ఇబ్బందికరంగా అవుతుంది పట్టణ ప్రజలు కూడా తెలుసుకొని తాను మన పట్టణ ప్రజలు ప్రకారం తెలుసుకొని కూడా కొంచెం మనము మనం కూడా సాక్షి సహకరించడానికి సహకరిస్తే కొంచెం వరకు అంతా తక్కువ వాళ్ళ కూడా చూద్దాం తో తెలియదు మెయిన్ రోడ్ పైన పోవడం వల్ల ఓరి చిన్న అభిలైన్ చిన్న ఉండడం వల్ల అక్కడికి అవతల చాలా వల్ల కాబట్టి అయితే కాస్త కాస్టిక్ వాటర్ ఉండడం వల్ల మెయిన్ రోడ్ పైన వాటర్ వచ్చేసింది సార్ వాటర్ వస్తే ఏమైతుందంటే ప్రజలకు ఇబ్బంది అవుతుంది వెహికల్ పోవడం వల్ల చిట్టడం కానీ ఏదో కానీ పబ్లిక్ పైన పడుతుంది పడడం వల్ల జీవనైతే అవసరం అది జీవన ఏం ఎక్కడికి వచ్చి మీరు చూడండి అంటే సరే జవాన్ నేను వస్తున్నా అని చెప్పి మా సీన్కి తోల్పోయి చూసి నా రెండు చేతులతో మట్టి తీయడం మళ్ళీ బా కట్టెతో బద్దగొట్టడం కానీ చేసి ఆ నీళ్ళను ఓకే చేసి అవతలి పా చేయడం వల్ల రోడ్డు పైన నీళ్ళు అనేది క్లియర్ అయిపోయినాయి సార్ చెప్పు వాళ్ళకు నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను చేయండి షేర్ చేయండి కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి